శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. ఈరోజు ఈ వీడియోలో మా గార్డెన్లో పండినటువంటి పసుపు పంటని బయటకు తీస్తున్నానండి. అయితే ముందు చూపించాను కదా, పోయిన ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు చేసుకునేటప్పుడు పూజా సామాగ్రితో పాటు పచ్చి పసుపు కొమ్ములను కూడా కొనుక్కొని వచ్చానండి. అంటే మొక్క నాటుదామనేసి. అది అప్పుడు మీరు చూసారు కదా, దాన్నే రెండు ముక్కలుగా చేసి ఈ బకెట్లో నాటాను. అయితే ఆషాఢం కదా, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, అంటే 8 నెలలు కావస్తుందండి. ఈ పసుపు పంట ఎప్పుడు వేయాలి, ఎప్పుడు తీయాలి అనేది అయితే నాకు తెలియదు. నేను కొనుక్కున్నటువంటి పసుపు కొమ్ము మొలక వచ్చి ఉంది కాబట్టి నాటాను, ఎలా ఉంటుందో అని. ఇప్పుడు మొక్క అయితే పూర్తిగా ఎండిపోయి ఉందండి. అందుకే ఈరోజు తీయాలని అనుకుంటున్నాను. ఈ బకెట్లో పచ్చిమిరప మొక్క ఉంటే అంతర పంటగా పసుపు కొమ్ముని నాటాను అన్నమాట అండి. అయితే ఇప్పుడు మొక్క ఎండిపోయింది కాబట్టి నేను తవ్వి తీయాలి. అయితే దేంతో అయినా తవ్వితే పచ్చిమిరప చెట్టు ఏర్లు తెగిపోతాయేమో అన్న భయంతో నేను చేత్తోనే జాగ్రత్తగా తీస్తున్నాను. నా గార్డెన్లో ఉన్నటువంటి సాయిల్ చాలా లూజుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అందుకే చాలా జాగ్రత్తగా పచ్చిమిరప చెట్టు యొక్క వేర్లు తెగకుండా, ఒకవేళ చిన్న చిన్న ఏర్లు తెగినా దానికి మళ్ళీ ఇబ్బంది కలగకుండా ఉంటే జాగ్రత్తగా చేతులతోనే తీస్తున్నాను అన్నమాట. పచ్చి పసుపు కొమ్ముని నాటడం ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఇదివరకు ఎప్పుడు పాతలేదు, తర్వాత ఎలా ఉంటుందో కూడా నేను చూడలేదన్నమాట. అయితే దీన్ని తవ్వినప్పుడు కొంచెం చాలా తక్కువగా వచ్చినట్టే కనపడుతుందండి. దీంతో పాటు రౌండ్గా బంగాళాదుంపల్లా కూడా వచ్చినాయి. ఇక్కడైతే నేను బంగాళాదుంప చెట్లు గట్రా ఏం వేయలేదు, దాని వేర్లకే ఉన్నాయి. మీరు చూడండి, గంటల్లా ఊగుతున్నాయి కదా. అయితే ఇది నాకు ఉపయోగించుకోవడానికి పెద్దగా ఏమీ పనికిరాదని తెలుస్తుంది. దీనిని మళ్ళీ మొక్క నాటి వచ్చే సంవత్సరం ఏదైనా ఎక్కువ ఈల్డ్ తీసుకోవాలని అనుకుంటున్నాను. ఇది మొక్క వస్తుందో లేదో, ఇందులో ఉన్నటువంటి ఏ భాగం వస్తుందో నాకు తెలియదండి. రౌండ్గా బంగాళాదుంపల్లా ఉన్నదో లేకపోతే నేను నాటినప్పుడు ఉన్న పసుపు కొమ్ము లాంటిది అయితే చాలా సన్నంగా కొద్దిగా మాత్రమే కనపడుతుంది. అది ఇది రెండు ఉపయోగపడతాయో లేదో నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిసినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది ఎప్పుడు నాటాలో కూడా తెలియదు, మీకు తెలిస్తే నాకు చెప్పండి, నేను ఆ టైంలో నాటుతాను ఈసారి.
లోపల ఇంకా ఏదైనా దుంపలు ఉన్నాయేమో అని వెతకాలి అని అనిపించి అలా జాగ్రత్తగా వెతుకుతున్నానండి. కొంచెం గట్టిగా వెతికితే వెతికి కొద్దీ పచ్చిమిరప చెట్టు యొక్క వేర్ల కింద దాకా వెళ్ళవలసి వస్తుంది. దాని వేర్లు తెగిపోతే చెట్టుకి ఏదైనా అపాయం కాబట్టి నేను చాలా జాగ్రత్తగానే చూస్తున్నాను. చూస్తూ ఉండగా చిన్న చిన్న రౌండ్గా బంగాళాదుంపలు లాంటి రెండు దుంపలు అయితే దొరికినాయండి. ఇది పసుపు కొమ్మ, నేను కొన్న పసుపు కొమ్మ అయితే ఈ రకంగా రౌండ్గా లేదు. ఒకవేళ నేను ముందుగా తవ్వేసానా ఏంటి నాకైతే అర్థం తెలియటం లేదు. మొక్క ఇంకా పచ్చగా ఉన్నట్లయితే నేను తవ్వకపోదునండి. మొక్క ఎండిపోయింది కాబట్టి తవ్వాను. ఇందులో ఏది పసుపు కొమ్ము, ఆ రౌండ్గా ఉన్నది ఏంటి అయితే నాకైతే పూర్తిగా తెలియదు. ప్లీజ్ కామెంట్ చేయండి ఎవరైనా. దీని సాయిల్ మిక్స్ కూడా తెలియచేస్తాను కోరుకుంటున్నాను. నేనైతే మా ఇంటిలోనే గేదెలు ఉండటం వల్ల పశువుల ఎరువు బాగా చివికిన తర్వాత వేస్తూ ఉంటాను. అందువల్ల నా సాయిల్ మిక్స్ అయితే చాలా బాగుంటుందండి. చేతులతో తవ్వేయచ్చు, చాలా బాగుంటుంది. నేను వేళ్లతో మట్టిని తీసేటప్పుడు పచ్చిమిరపకాయ యొక్క వేర్లు తెగకుండా చాలా బాగా ఉంది. మీరు చూసారో లేదో, మట్టి చాలా స్మూత్గా ఉంది కాబట్టి వేర్లు తెగలేదండి. అది గట్టి మట్టి అయితే మనం చేతులతో లాగినా గుణపంతో పొడిచినా వేలు పట్ పట్టమని తెగిపోతాయి. మీరు చూడొచ్చు. అయితే ఇంకా నాకు దుంపలు ఏమీ కనిపించటం లేదండి. అయితే జాగ్రత్తగా వేరుని కూడా లోపలికి పెట్టేసి సాయిల్ అంతా సదిరేసాను. తర్వాత పైన ఉన్నటువంటి తీసి పక్కన పెట్టినటువంటి సాయిల్లు, తర్వాత పసుపు చెట్టు యొక్క ఆకులు అన్నీ కూడా పైన వేసేసానండి. ఎలాగ మల్చింగ్లా ఉంటుంది కాబట్టి. ఈసారి కొంచెం నీడపట్టునే ఉంచుతానండి మొక్కని, ఎందుకంటే కొంచెం కదిపాను కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయ మొక్క కొంచెం ఇబ్బంది పడుతుందనే చెప్పాలి. కొంచెం 2 రోజులు జాగ్రత్తగా నీడపట్టును ఉంచిన తర్వాత మళ్ళీ దాన్ని యథాస్థానంలో పెడతానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. దయించి ఈ మొక్కని ఎప్పుడు నాటాలి నాకు.